మనిషిలో సహజంగా ఉన్న పరిపూర్ణతని వెలికి తీయడమే విద్య అని. విజ్ఞానం ప్రకృతి సిద్ధం. ఇప్పుడు న్యూటన్ భూమి ఆకర్షణ సిద్ధాంతాన్ని కనిపెట్టాడు అంటాం. అయితే స్వామీజీ అంటారు, అది ఎక్కడ ఒక గదిలో దాక్కునుందా, ఆ చెట్టు మీద ఉందా, యాపిల్ పండులో ఉందా, ఎక్కడుంది? అది అతని మనసులోనే ఉంది. అతని మనసుని కేంద్రీకృతం చేసి దాన్ని అధ్యయనం చేసినప్పుడు ఆ సిద్ధాంతం అతని మనసులో ఫ్లాష్ అయింది. అదేవిధంగా కాబట్టి మనం లోపల ఉన్న సామర్థ్యాన్ని వెలికి తీయాలి అని. అయితే ఈ కాలంలో ఆధునిక విద్యావేత్తలు కొంతమంది అబ్జెక్షన్ చెప్తారు, ఏంటంటే మనం ఏమీ లోపలికి పంపించకుండా ఏం బయటికి తీస్తాం. ఇప్పుడు చరిత్రకి సంబంధించిన ఒక డేట్ ఉందనుకుందాం, సిపాయి తిరుగుబాటు 1857. అది చదవకుండా మన మైండ్లోంచి ఎలా వస్తుంది అని. అయితే మనం విద్య అంటే సమాచారాన్ని నింపడం అనుకోవడం వల్ల మాత్రమే ఈ డౌట్ వస్తుంది. స్వామీజీ చెప్పేది సామర్థ్యాన్ని వెలికి తీయాలి అని. మనము వెలికి తీయాల్సింది ఇన్ఫర్మేషన్.